నడవలేవా? ఎవడు ఒత్తుకుంటాడు నిన్ను? హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు బాగుండాలని మేము మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాం. ఇంకా చాలా వాడు ఆదర్శ్ గడు పుట్టినప్పుడు కానించి అయితే మాకు అంగన్వాడి నుంచి అయితే సరుకు వచ్చేది. కానీ ఇంకా ఎప్పటి నుంచి అయితే కట్టప్ అవుతుంది. ఎందుకనేది అక్కడికి వెళ్ళినాక మాట్లాడదాం. ఎండ అయితే బాగా కాస్తుంది, అందుకని చెప్పేసి నేను మా ఆయన అక్షయ్ అయితే బయలుదేరుతున్నాం. నేను మా అంగన్వాడి స్కూల్కి వచ్చేసి దారి ఇదేనండి, సెంటర్ కూడా ఇదే. హెచ్పి గ్యాస్.
కృష్ణారావు వచ్చాడు రోజా అరువు రోజా ఏంది
ఏంది ఇంకా ఇవ్వలేదా అంకుల్ డబ్బులు?
ఇలా ఇప్పుడే వెళ్తున్నాడు.
సరే ఇప్పుడు వెళ్తున్నాంగా అడుగుదాం.
ఏ ఏంది మాకు అప్పులు ఉండవా రూపాయలు చేతిలో
సరే అండి, పాపం మా ఆయన పని చేసి చాలా అవుతుంది, కానీ అదిగో ఇదిగో అంటున్నాడు. ఆయలే మనిషి, పోదాము ఏం చేస్తాడు చూద్దాం. అసలు డబ్బులు ఇవ్వకుండా ఏమి ఇవ్వకుండా ఏం చేస్తాడు. మా అంగన్వాడి స్కూల్ వచ్చేసి ఇదేనండి. అక్షయ్ ఇదిగో నడుస్తావా? నడవండి ఇద్దరు. నాకు తెలియదు ఇంకా. రాడంటయ్యో, దా రాడంట.
ఇదిగో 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 దిగాలే.
దా డాడీ వస్తాడు. దా ఐస్కా ఐసా ఐసా. ఇక్కడ పూలు ఉన్నాయి, పూలు కోసుకున్నా. మల్లె పూలు ఉన్నాయి రే. ఈ గురి మల్లెపూలు. ఆహా, నేను పెట్టాల్సిన సంతకం అయితే మా ఆయన పెట్టేస్తున్నాడు. హాయ్, గుడ్లేరా? సరే అండి, ఇంకేం మాకు వచ్చే గుడ్లు.
ఉంటావా
ఏడా స్కూల్లోనా?
ఉన్నావా?
ఏందక్క ఎవరు రాలా? సరే అండి, మాకు ఈ నెల సరుకు వచ్చేసి ఏంది
ఉమ్మ ప్యాకెట్లు బాగా కొడతారు తీ.
ముప్పై రెండు గుడ్లు, అంటే ఆదర్శుడికి పన్నెండు, మా అక్షయ్కి వచ్చేసి పాతిక. అదేవిధంగా ఇంకా పాల ప్యాకెట్లు. ఏనానండి హాయ్ చెప్పు.
చూడైనా నువ్వేనా?
ఎవరు? మా ఊరోళ్ళే.
ఆహా, ఎప్పుడు నన్ను ఫోటో తీసావా? ఆయన ఇచ్చాడని చెప్పు.
ఇచ్చాడు పాల ప్యాకెట్ వాడు.
ఏనండి ఇచ్చింది మాకు పాల ప్యాకెట్లు.
ఆ.
ఏనా అక్ష ఏ ఆడుకుంటున్నావు వాడితోటి?
ఆడుకో.
అబ్బో బాలామృతం పాలు అలానే కోడిగుడ్లు లేక
వేసుకెట్ట ఎట్ట పోదు
నేనేం చేస్తరాలేదుగా.
అదే ఇసుదండి.
అదే
ఏదైనా బాక్స్ ఖాళీగా ఉంటే అక్క దాంట్లో పెట్టేస్తా.
పెట్టి అది అట్ట పట్టుకోండి.
అట్లా ఎత్తయ్యి
ఈ పెట్టపోయా ముందు
వదలు ఐదు వచ్చి బా
పెట్టచ్చు. పక్క
అన్నీ బాగా పెడుతున్నా.
ఇంకా ఉంది వచ్చే నెలలో రెండు ఇస్తా. అర లీటర్ నాకే వస్తాయి అట్లు.
తీసుకోలేకుంటే
వెయ్యి చింపాది కాదు,
అవి విడిగా పని
చింపుగా ఏమైంది
చింపినా ఉండవు మళ్ళీ. ఈ సగం ఏం చేద్దాం, అందుకు వచ్చే నెల రెండు ఇటు రాస్తా.
అంటే మాకు అర లీటర్ వస్తాయి ఇప్పుడు,
నాకు వస్తాయి అర లీటరు.
నీకే వస్తాయి ఇట్లా.
ఇప్పుడు మూడు నాలుగు ఇచ్చిందిగా, నాలుగు కేజీలు.
ఇటు రాస్తా.
లేరా లేరా
నాలుగు లీటర్లు.
నాలుగు లీటర్లు అన్నప్పుడు నీకు మూడున్నర ఏమో.
నాకు మూడున్నర అంటే ఆ పెద్దోడికేమో లీటరు, వాడికేమో రెండు లీటర్లున్నర. సంతకం పెట్టలేదా?
ఒక వెళ్తూ పెట్టాడు.
ఇంకోళ్ళు కూడా పెట్టు.
ఎట్టుంది?
మా ఆదర్శ ఉన్నప్పుడైతే చక్కగా ఆడుకునేవాడు అండి పాపం. ఇంకా వాడైతే వాళ్ళ అక్కయ్యతో పాటు ఇప్పుడు ఇప్పుడే అలవాటు చేస్తున్నాం.
ఫోటో తీసి సంతకం చేసేవాడు. ఫోటో తీసి సంతకం చేసేవాడు. వీడు నవ్వుతున్నాడు దొంగ
నవ్వుతాడుగా
వీడికన్నా వాడు బాగా వస్తుంది.
వాడు. అటు వెళ్తున్నాడు ఇప్పుడు పత్తిపాడు.
అటు వెళ్తున్నాడా?
వాళ్ళ వాళ్ళ అక్కయ్య అంటే వెళ్తున్నాడు బస్కి.
బస్సు ఎక్కిచ్చా? భలే అటేసేవాడిని.
ఏం చేద్దాం, ఏడంటే అటు ఇటు ఎండకు తిరుగుతున్నాడులే అని ఇంకా వాళ్ళ అక్కయ్యతో పాటు మెల్లంగా అలవాటు అవుతాడులే అని పంపించా.
ఇప్పుడు ఎట్లుందో, తగ్గిందా? హాస్పిటల్ అనే ఉండే వాళ్ళు.
నా.